హాయ్ అండి అందరికీ. మా మునగ చెట్టుకి అయితే మస్తు కాయలు కాసినాయి. అరే వచ్చిపోయేటోళ్ళ కన్నంత మా మునగ చెట్టు మీదనే ఉంది. ఎవరు చూసినా గన్నిగానం కాయలనే కదా, ఏం చేసుకుంటారు, మాకు నాలుగు కాయలు ఇవ్వచ్చు కదా అంటారు. ఈ ములక్కాయలతో అయితే పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది. మాకు 3 చెట్లు ఉన్నాయి. ఎవ్రీ ఇయర్ కాయలు కాస్తాయి, కానీ ఈ ఇయర్ మాత్రం మస్తు కాయలు కాసినాయి. కాయల బరువుకైతే మొత్తం చెట్టు అంతా వంగిపోయింది. చెట్టు నిండా మునక్కాయలు ఉన్నాయి కదా, తెంపి అమ్మొచ్చు కదా అని కొందరంటే, ఇంకొందరేమో చెట్టు నిండా కాసిన కాయలన్నీ మీరు ఒక్కరే తింటారా, మాకు ఇస్తే ఏమవుతుందని ఇంకొందరు అంటారు. అయినా అందరికి ఇస్తూనే ఉంటాం, కానీ అందరికైతే ప్రొవైడ్ చేయలేం కదా ఉన్న కాయలతోటి. మునగ చెట్టు ఇంటి దగ్గర ఉన్నప్పుడు అరే ఇంటి దగ్గర మునగ చెట్టు ఉండదు మంచిది కదా అని చెప్పారు. మరి ఇప్పుడు కాయలు ఎట్లా మంచిగా అయిపోయినాయి. మా డాడీ అయితే ఈ మునక్కాయలు తెంపడానికి అయితే నిచ్చెన వేసుకొని గోడ మీద నిలబడి ఒక కర్రతోటి తెంపిండు. పైకి కూడా కాసినాయి, ఇక మస్తు కాయలున్నాయి. మునక్కాయలు అయితే మస్తు కాసినాయి అని అంటారు, కానీ దాని వెనకాల ఉన్న కష్టం మాత్రం ఎవరికి కనబడదు. మా డాడీ మస్తు కష్టపడి మునగ చెట్టును పెంచిండు. అయితే కొన్నే కాయలు తెంపిండు, ఇంకా చాలా కాయలని తెంపేటి. ఇంకా కొన్ని తెంపి మా అత్తమ్మ వాళ్ళకి కొన్ని పంపిస్తా అన్నాడు. ఇంకా మా అన్న వాళ్ళు అందరికీ, ఇంకా మా ఇంటి పక్కన వాళ్ళకి కూడా కొంతమందికి ఇస్తాడు. మునగ చెట్టుకి అయితే మస్తు దిష్టి తగిలింది, అట్లా అన్ని ఉన్నాయి కాయలు.